పదేళ్ళల్లా పది పైసల పని వర్ధన్నపేట పట్టణానికి చేసింది లేదు గత పాలకులు. కానీ నేసులు నేడు వేషాల మీద వేషాలు మార్చుకొని ఏదో విధంగా పదవి లేకుంటే ఉండలేను, కాంట్రాక్టులు ఉండాలి, వ్యాపారం ఉండాలి, రియల్ ఎస్టేట్ ఉండాలి, ఎటు చేసి నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, విచ్చలవిడిగా పార్టీ అధిష్టానాలను కొనుక్కోవాలి. ఈ దంద తప్ప వాళ్ళు ఒరగబెట్టిందే ఉన్నది తెల వర్ధన్నపేట పట్టణానికి. మళ్ళా ఈ సత్యపలుకులు వేషాలు మార్చి మోసాలు నేర్చి సత్యపలుకులు పలుకుతున్నారు ఈ వర్ధన్నపేట పట్టణ ప్రజలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సారే రావాలే, మాకు సారే రా. ఈ దేనికి సార్ వచ్చేది? దోచుకోవడానికా, దాచుకోవడానికా, అవినీతి చేయడానికా? లక్షల కోట్లు అప్పు చేసిపోయి రెండేళ్ళల్లో అన్ని జరిగాయి, పదేళ్ళలో జరిగినది రెండేళ్ళలో అన్నీ జరిగిపోతాయా? ఇవాళ వర్ధన్నపేట పట్టణంలో మొత్తం ఎస్టీలకు రిజర్వ్డ్, ఎస్సీలకు రిజర్వ్ కావడానికి గత పాలకులు కారణం కాదా? అమాయకమైన నాలుగు కిలోమీటర్లు ఉన్న కిలోమీటర్లు ఉన్న గిరిజన తండాలు కాయ కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళని తీసుకొచ్చి ఓ మున్సిపాలిటీ కలిపి వాళ్ళ పొట్టగొట్టింది గత పాలకులు కాదా? పక్కనే ఉన్న గ్రామాన్ని వదిలిపెట్టి అభివృద్ధి ఆస్కారం ఉంది, ఆ గ్రామాన్ని వదిలిపెట్టి పదకొండు తండలు ఆడ తండలు ఉంటే వాళ్ళకు గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందేటోళ్ళు గిరిజనులు. వారిని తెచ్చి కలిపింది నువ్వు కాదా? ఇవాళ సత్యం మాటలు మాట్లాడుతున్నావు. రెండేళ్లల్లో అప్పులు ఉన్నా కానీ గౌరవ ఎమ్మెల్యే నాగరాజు గారు రాజకీయాలు కొత్త, వాస్తవమే, కరాఖండిగా చెప్తున్నా, రాజకీయాలు కొత్త, ఉద్యోగానికి చేసిండు. ఉద్యోగంలో ఏమైనా శాంతి భద్రత సమస్యలే ఉంటాయి తప్ప ఎవరితో పడితే వారితో దోస్తాలు ఉన్నాయి. అర్థమైందా? ముప్పై ఏళ్ళ అతను చేసింది ఉద్యోగం. ఉద్యోగ ధర్మంలో శాంతిని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడడం ఉంటే తప్ప ఎవరితో పడితే వారితో దోస్తానం ఉండదు. రాజకీయాలకు వచ్చింది కొత్తగానే రెండేళ్లల్లా అయినా తన మార్కు పరిపాలన చూపిస్తుండు. ఇలా అనేక నిధులు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాడు వర్ధన్నపేట పట్టణానికి. ఇలా రెండు వందల కోట్లతోని అన్ని మతాల పిల్లలు, అన్ని కులాల పిల్లలు చదువుకునేటట్టు ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెస్తుండు. ఇవాళ చిన్న పట్టణమైన వర్ధన్నపేట పట్టణానికి మున్సిపల్ కోర్టు, జిల్లా జైలు, సబ్ జైలు, ఇలా బస్టాండ్ నిర్మాణానికి, ఇలా పట్టణాన్ని పట్టణ పెద్ద ప్రణాళికతో ఎక్కువ జనాభా అభివృద్ధి చెంది గత నలభై ఏళ్ళ కాంచి ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ పట్టణం కూడా ఇంత చిన్నగా లేదు వర్ధన్నపేట అంతా. పేరు చెప్తే మాత్రం వందల ఏళ్ళ చరిత్ర గల వర్ధన్నపేట పట్టణం.
దానిని కనుమరుగు చేసింది మీరు కదా. నిన్నగాక మొన్న ఒక స్టేజ్ లాంటి తొర్రూరు పట్టణం అభివృద్ధి చెందింది. ఇవాళ వర్ధన్నపేట ఎందుకు చెందుతలేదు? రెండేళ్ల పునాదులు మాత్రమే పడ్డాయి. మూడేళ్ల చూడు ఎలాంటి అభివృద్ధి ఉంటుందో ఆలోచించండి ప్రజలాల. వర్ధన్నపేట పట్టణం ప్రజలాల రెండేళ్లలో కొంపలే మునిగిపోవు. ఇవాళ సన్న బియ్యం వస్తుంది ప్రతి ఇంటికి వర్ధన్నపేట పట్టణంలో. ఇందిరమ్మ ఇల్లు వస్తాన ఇంకా తదిమ్మ కూడా ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి నిజమైన మొగాడు అనిపించుకునేందుకు వర్ధన్నపేట ఎమ్మెల్యే గారికి అవకాశం ఇవ్వండి ఒకసారి. నాగరాజు అన్నకు అన్న అతనికి అవకాశం ఇస్తే కదా మూడేళ్ల తర్వాత ఒకవేళ తప్పులు చేస్తే అప్పుడు ఓడియండి. కానీ ఇప్పుడు వర్ధన్నపేట పట్టణ ప్రజలు తప్పు చేయకూడదు, మోసపోవద్దు. ఈసారి మీరు గెలిపించి మీ పట్టణానికి పని చేయకపోతే వచ్చే ఎన్నికలలో, ఎమ్మెల్యే ఎన్నికలలో అప్పుడు నిలదీయండి, దానికి అర్థం ఉంటుంది. కల్లి బొల్లి కబుర్లు చెప్పి మారు వేషాలు వేసుకొని మాట్లాడే మాటలను నమ్మకండి, మోసపోకండి. చేతు గుర్తుకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి అత్యధిక మెజారిటీతో వర్ధన్నపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేటట్టు దీవించాలని వర్ధన్నపేట ప్రజలను కోరుతున్నాం.